అందరికీ నమస్కారం. అమ్మ బాబోయ్, ఒక్క నిమిషంలో కర్రీ ఏంటిరా బాబోయ్ అనుకుంటారా, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ మూడు రకాల క్యాప్సికమ్ అయితే మంచిగా ఒకటే సైజు ముక్కలు కట్ చేసేసుకోవాలి. మనకి ఇంతకుముందు చాలా వీడియోస్ ఉన్నాయి, మనం వాటర్ పోసి వండింది ఉన్నది, క్యాప్సికమ్ రైస్ ఉన్నది, క్యాప్సికమ్ బిర్యానీ, ఇంకా మనకు ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి. దీనికి టైం తక్కువ పడుతుంది, టేస్ట్ ఎక్కువ ఉంటుంది ఈ కర్రీ. మనకు వీడియో తీస్తేనే రెండు నిమిషాల టైం వచ్చింది. ఇంకా మనకు కర్రీ వండితే ఎంత తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ కూడా అంతకంటే ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇలా అన్నీ ఒకే సైజు ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఇదే సైజు కట్ చేసేసుకోవాలి. ఇంకా జీలకర్ర, ఆవాలు ఆయిల్ ఆయిల్ వేడి కాగానే వేసేసి, ఇంకా టైం ఇవ్వకూడదు, ఎంబడెంబడే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యాప్సికము, పసుపు, సాల్టు, కొంచెం కారము ఇంకేసి ఒక్కసారి అటు ఇటు కలిపి మళ్ళీ కొంచెం వేసేసి మళ్ళీ కొంచెం కలిపి కొంచెము మనము బాగా పులుపు కాకుండా తగినంత పులుపుతోటి కొంచెమే రసం వేసుకోవాలి. బాగా ముక్కలు మున మునగనీయకూడదు. కొంచెం రసం వేసేసుకున్నామంటే ఆహా, ముక్క టేస్టే వేరు. ఆ ముక్క ఎప్పుడు కానీ మెక్క మెత్తబడనీయకూడదు, అస్సలు ముడత రానియకూడదు క్యాప్సికమ్ ముక్క. అట్లా ఉడికి వేడి తాకితే సరిపోతుంది. అప్పుడే ఈ కర్రీ టేస్ట్, క్యాప్సికం కర్రీ ఈ కొంచెం పులుపు సరిపోతుంది మనకు, వాటర్ ఎక్కువ పోయకూడదు. ఇది కొంచెం లేచి ఇలా ఉడుకుతూ ఉన్నదా, కొంచెం ధనియా పొడి, నచ్చినంత కొత్తిమీర వేసినామంటే అసలు ఎప్పుడు మర్చిపోము ఈ టేస్టును. పిల్లల ఆనందమే వేరు. బాక్స్లో పెట్టామంటే ఈ కలర్ఫుల్ రైస్ ఎందుకు తినరు వాళ్ళు, దెబ్బకే అమ్మో ఇంత బాగుంది కర్రీ అని అది చూడగానే కదా రైస్ అంతా అయిపోగొడతారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.